తప్పు చేసిన వాడిని జైలుకు, చెయ్యని వాడిని ఇంటికి డిసైడ్ చేసి విచారించి నిర్ణయం తీసుకునే అధికారం న్యాయ వ్యవస్థకు ఉంటుంది. అలాంటి న్యాయ వ్యవస్థలు తప్పు చేసిన వాడికి మేలు జరిగేలా తప్పించుకునేలా అరికట్టే అధికారం కూడా ఉంటుంది. సందర్భాలు ఏవైనా కొన్ని కొన్ని లొసుగులను పట్టుకొని బయటకు వచ్చేస్తుంటారు. ఇక Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్ కేసుల్లో అడ్డంగా దొరికిపోయి ఏకంగా యాభై మూడు రోజులు జైల్లో ఉండి ముందస్తు బెయిల్ మీద బయటకు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఇన్నర్ రింగ్ రోడ్ భూ కుంభకోణంపై సిఐడి నమోదు చేసిన కేసుల్లో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ చంద్రబాబు గారు పిటిషన్లు కోర్టుల ముందు ఉంచిన సంగతి మనకు తెలిసిందే. ఇక దీనికి సంబంధించిన తీర్పు ఇంకా రాలేదు. ప్రస్తుతం ఈ ముందస్తు బెయిల్ల గురించే హైకోర్టు చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. సిఆర్పిసి సెక్షన్ నాలుగు వందల ముప్పై ఎనిమిది కింద ముందస్తు బెయిల్ విషయంలో హైకోర్టుకున్న అధికారాన్ని ఒక్కసారి గట్టిగా వివరించింది. ఈ అధికారాన్ని చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుందని స్పష్టంగా చెప్పారు. ముందస్తు బెయిల్ మంజూరు అధికారాన్ని అసాధారణ కేసుల్లో మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుందని, అన్నిటికీ దాన్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదని, ఎవడికి పడితే వాడికి ముందస్తు బెయిల్ ఇచ్చుకుంటూ పోతే పూర్తిగా తప్పు చేసిన వాడు దర్జాగా రోడ్ల మీద తిరుగుతాడు అన్న సంగతిని ఈసారి కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. అరవై ఐదు ఏళ్ల వృద్ధుడికి ముందస్తు బెయిల్ మంజూరు చేసేందుకు నిరాకరిస్తూ ఇటీవల హైకోర్టులో ఓ కేసు గురించి జస్టిస్ తల్లా ప్రగాఢ మల్లికార్జునరావు గారు మాట్లాడుతూ ఇదిగో ఈ బెయిల్ బాగోతాన్ని వివరించారు. ఇలా ఏ సందర్భాల్లో అసలు ముందస్తు బెయిల్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనే దానిపై ఆయన స్పష్టంగా వివరణ ఇచ్చారు. ముందస్తు బెయిల్ మంజూరు చేయడం అన్నది కొంతవరకు దర్యాప్తు విషయంలో జోక్యం చేసుకోవడమే అవుతుంది అన్నారు ఆయన. ముందస్తు బెయిల్ మంజూరు అధికారాన్ని ఉపయోగించే విషయంలో న్యాయస్థానాలు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. దర్యాప్తు దశలో ముందస్తు బెయిల్ మంజూరు చేయడం అంటే ఏకంగా నిందితుడిని విచారించడం, అవసరమైన సాక్ష్యాలను సేకరించడం, దాచిపెట్టిన వాస్తవాలను వెలికి తీయడం వంటి విషయాల్లో దర్యాప్తు సంస్థకు ఆశాభంగం కలిగించడమే అన్నారు. అంటే ఈయన డైరెక్ట్గా ఒక మాట చెబుతున్నారు, హెల్త్ గ్రౌండ్స్లో కానీ ఇతర ఇతర క్రిటికల్ సిచ్యువేషన్లోనే ఈ ముందస్తు బెయిల్ అనేది ఇవ్వాలి తప్ప లేదంటే అది చాలా కరెక్ట్ కాదు అనేటట్టుగానే ఈయన వ్యాఖ్యలు చేశారు. ఇంట్రోగేషన్ దశలో నిందితుడు అనుమానిత వ్యక్తికి ముందస్తు బెయిల్ ద్వారా రక్షణ లభిస్తే అతను దర్యాప్తు అధికారాల విచారణ నుంచి తప్పించుకోవడంలో విజయవంతమైనట్టే అన్నారు. ముందస్తు బెయిల్ను రొటీన్ విధానంలో మంజూరు చేయడానికి వీల్లేదని ఇప్పటికే రూఢి అయిన న్యాయ సూత్రం ముందస్తు బెయిల్ వంటి అసాధారణ అస్త్రాలు ఉపయోగించాల్సిన అసాధారణ పరిస్థితులు ఉన్నాయని సంతృప్తి చెందినప్పుడు మాత్రమే ఈ న్యాయస్థానాలు ఆ దిశగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని హైకోర్టు ఈ తీర్పులో ఓ అరవై ఐదేళ్ల వృద్ధుడికి ఏదో వరకట్న కేసులకు సంబంధించిన తీర్పుల్లో ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు అందరి చూపు చంద్రబాబు ఇన్నర్ రింగ్ రోడ్ ముందస్తు బెయిల్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఆ మొత్తం కూడా అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కోర్టు సంచలన నిర్ణయం తీసుకుంటూ ఏకంగా ముందస్తు బెయిల్ను కొట్టిపారేసింది ఆ అరవై ఐదేళ్ల వృద్ధుడి వరకట్నం కేసుకు సంబంధించి. అంటే ఇక్కడ చంద్రబాబు ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించి మరి ఎలా కోర్టు ఇప్పుడు ముందుకెళ్తుంది? ఎందుకంటే ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో కాదండి, జస్టిస్ పెద్దవాళ్ళే. అంటే ఆయన కేవలం ఒకటే ఒక పాయింట్ క్లియర్ కట్గా అంటున్నాడు, ముందస్తు బెయిల్ మంజూరు చేయడం అంటే దర్యాప్తులో జోక్యం చేసుకోనట్టే అవుతుంది. అలా చేస్తే నిందితుడు దర్యాప్తు నుంచి తప్పించుకోవడంలో విజయం సాధించినట్టే. అంటే రేపొద్దున ఆల్రెడీ ఇప్పుడు ఇన్నర్ స్కిల్ స్కామ్కు సంబంధించిన భారీ స్కాముల్లో చంద్రబాబుకు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద హెల్త్ పరంగా తనకు ఇబ్బంది అవుతుందని ఇంకోటని ఇంకోటని ఎలాగో అలాగా యాభై మూడు రోజుల తర్వాత బయటపడ్డాడు. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి దర్యాప్తు నుంచి తప్పించుకోవడంలో విజయం సాధించినట్టే అని క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇక అది ఇచ్చిపెట్టండి. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ కేసుల్లో కనుక చంద్రబాబుకు ముందస్తు బెయిల్ అప్లికేబుల్ అని వాళ్ళు కనుక ఇచ్చి ఉంటే ముందస్తు బెయిల్ ఇప్పుడు వస్తే ఆ తీర్పు ఇంకా పెండింగ్లోనే ఉంది, దాంట్లో కూడా జరిగినట్టే అవుతుంది. ఒకవేళ ముందస్తు పిటిషన్ కాకుండా section sixteen A section sixteen A సంబంధించి కూడా ఇప్పుడు అన్ని కేసులు ముడిపడి దానికున్నాయి. అక్కడ తీర్పు ఎలా వస్తుంది అనేది ఒక బిగ్ ప్రశ్న. ఎందుకంటే ఈ కేసులన్నిటికీ కూడా మూలం అదే అతిపెద్ద కేసు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడుకు ఇప్పుడు ఈ ఇటీవల జరిగిన ఈ హైకోర్టులో జరిగిన ఈ పరిణామం ఇప్పుడు బిగ్ షాకింగ్ పరిణామమే అని చెప్పాలి ఇతనికి కూడా. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇన్నర్ రింగ్ రోడ్డు పేరుతో భారీ భూ కుంభకోణానికి పాల్పడిన చంద్రబాబు గారు ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్న హైకోర్టు ఎలా స్పందిస్తుంది అనేది ఇప్పుడు అంతా చూస్తున్నారు. బాబు గారికి ఇక్కడ బెయిల్ రాకుంటే వేరే లెవెల్లో ఇరికినట్టే. ఏదేమైనా ఈ కేసు కాదండి, చంద్రబాబుపై నమోదైన మద్యం కుంభకోణం, inner ring road scam, skill scam వీటినన్నింటిలో కూడా సిఐడి చూపుతున్న ఆధారాలు గట్టిగా బలంగా ఉన్నప్పుడు తప్పించుకోవడం ఎలా సాధ్యమవుతుంది? కష్టం. కానీ జరుపుకుంటూ పోతే మాత్రం ఎవడు ఏమీ చేయలేడు, అదైతే పక్క. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.